KASYAPA CHANNEL స్వాగతం. ఈరోజు మనం జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి కిలాకి రావడం జరిగింది. ఈ కిలా వచ్చేసరికి అత్యంత పురాతనమైనది. అంతకు మించి ఈ కిలా నిండా కూడా అనేక వందల ఫిరంగులు మనకి ఇక్కడ దర్శనమిస్తాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ కిలాకి సంబంధించిన వివరాలను, విశేషాలను గురించి తెలుసుకుందాం రండి.
జగిత్యాల కోట ఆసియాలోని ఒక వ్యూహాత్మక కట్టడంగా తనదైన ప్రత్యేకతను కలిగినటువంటి ఒక అద్భుతమైన కట్టడం. చుట్టూరా కూడా కోట చుట్టూరా కూడా అద్భుతమైనటువంటి పెద్దనైనటువంటి కందకాన్ని కలిగినటువంటి అతి కొద్ది కోటల లోపల జగిత్యాల కోట కూడా ఒకటి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ కోట నిలువెత్తు పెద్దనైనటువంటి గోడలతోటి చూడడానికి చాలా పటిష్టంగా ఈ గోడ మనకు దర్శనమిస్తుంది. మొదటగా ఉన్నటువంటి ఆ కనబడుతున్నటువంటి గేటును దాటుకొని వస్తే మరలా మనకు రెండో గేటు ఇక్కడ దర్శనమిస్తుంది. ఇక్కడ హిస్టారికల్ మాన్యుమెంట్ అనేటువంటి బోర్డును కూడా మనం చూడవచ్చు. ఇక్కడ కనబడుతున్నది కదా, ఈ హిస్టారికల్ మాన్యుమెంట్ అనేటువంటి బోర్డు మనకు కనబడుతుంది. దీన్ని దాటి మనం లోపలికి వచ్చినట్లయితే కనుక ఇక్కడ ఆనాటి కట్టడాల యొక్క సొగసు మొత్తం కూడా మనకు అత్యద్భుతంగా కానవస్తుంది. ఇక్కడి నుంచి బయటికి నీరు వెళ్ళడానికి వీలుగా మనం చూసి వచ్చిన కందకం ఉంది కదా, ఆ కందకంలోనికి నీరు పెట్టే విధంగా ఇక్కడ ఏర్పాట్లు కనబడుతున్నాయి. పెద్ద పెద్దనైనటువంటి రాతి నిర్మాణం ఇక్కడ మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కోటకి రెండున్నర శతాబ్దాల చరిత్ర ఉంది. ఈ ఈ కోటను వచ్చేసరికి పదిహేడు వందల నలభై ఏడో సంవత్సరం లోపల ఇబ్రహీం ఖాన్ కట్టించాడు అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తూ ఉంది. చూడండి, మొత్తం కోట అంతా కూడా అద్భుతంగా ఉంది.
ఎంటర్ కాగానే మనకు పైకి పోయేటువంటి మార్గం కనబడుతుంది. ఇది మెట్ల మార్గం. ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు, అటువైపు నుంచి వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా ఫిరంగులు మనకు కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ ఫిరంగులతోటి ఈ మార్గం పైకి వెళ్ళేటువంటి మార్గం కనబడుతున్నాయి కదా, మెట్లు. ఇవన్నీ మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి పైకి వెళ్ళి అక్కడ వాతావరణం చూద్దాం.
ఈ కోట నుండి లోపలికి అడుగు పెట్టగానే అటు ఇటు ఫిరంగులు మనకు కానవస్తాయి. ముందుగా చెప్పుకున్న విధంగానే ఈ కోటలో అనేకమైనటువంటి ఫిరంగులు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ కోటకు రెండు వైపులా కూడా పైకి వెళ్ళడానికి మెట్లు కనబడుతున్నాయి. మనం ముందుగా ఒకవైపు నుంచి మెట్ల మార్గం కూడా పైకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశాము. ఇదంతా కూడా పచ్చగా కనబడుతున్నది. వర్షాల వల్ల మొత్తం అంతా పచ్చిక నిండిపోయి ఎటు చూసినా కూడా మొత్తం పచ్చదనంగా కనబడుతున్నది. ఈ ఖాళీగా ఉన్న ప్రాంతం లోపల అద్భుతమైనటువంటి కోట ఒకనాడు ఉండి ఉంటుంది. ఇప్పుడు చూస్తే కనుక ఒక పెద్ద మైదానం మాత్రమే, ఒక క్రికెట్ గ్రౌండ్ లాగా మనకి ఇది కానరావడం జరుగుతుంది. మనం పైకి చూసినట్లయితే కనుక చూడండి, పెద్దనైనటువంటి గోడలు కనబడుతున్నాయి. ఇది దాటి కొద్దిగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాం, చాలా పాకుడుతో జారుతున్నది కనబడుతుంది. ఇక్కడి నుంచి అక్కడ వరకు మొత్తం అంతా చెట్లు నిండిపోయి ఉన్నాయి. నిజానికి ఇదంతా కూడా కందకం. దీని నిండా కూడా నీటితో నింపిపెట్టి ఉండేవారు. ప్రధాన ద్వారం తెరిస్తే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరూ లోపల రావడానికి అవకాశం లేని విధంగా వ్యూహాత్మకంగా కట్టబడినటువంటి అద్భుతమైనటువంటి కోట ఇది. ఇప్పుడు మనం ఒకవైపున రాగానే లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మెట్లు ఎక్కాము. ఇప్పుడు మరలా దిగొచ్చి లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ ఉండేటువంటి మెట్ల ద్వారా పైకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ మెట్లు కొంచెం బాగానే ఉన్నాయి, కానీ ఈ మెట్లు మొత్తం కూడా పాచిపెట్టి ఉన్నాయి, పాకుడుతో నిండిపోయి ఉన్నాయి. మొత్తానికి ఈ పైభాగం కూడా మొత్తం చెట్లతో నిండిపోయి ఉంది. ఈ నిజానికి జగిత్యాల కోటను ఫ్రెంచ్ ఇంజనీర్ల చేత నిర్మించబడ్డాయని, వాళ్ళిద్దరి పేర్లు జాక్ అండ్ టైల్ అని, అందుకనే వాళ్ళిద్దరి పేరు మీద జగిత్యాల అనేటువంటి పేరు వచ్చింది అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఇదంతా చూడండి, మొత్తం చెట్లతోటి నిండిపోయి ఉంది. ఇక్కడ నుంచి మరలా ఒకసారి మనం బయట ఉన్నటువంటి ప్రాంతాన్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కడ ఏ పాము పుట్ర ఉంటాయో తెలియనంత దిట్టంగా ఉన్నాయి చెట్లన్నీ. పెద్ద పెద్దనైనటువంటి గోడలు. చాలా కష్టం మీద మాత్రమే ఇక్కడ దాకా రాగలిగాం. ఇది మనం ఇందాక వచ్చినటువంటి రెండో గేట్ ప్రాంతం. ఇదంతా కూడా చెట్లతో నిండినటువంటి ప్రాంతం. ఇక్కడి నుంచి చూస్తే మరలా బయట ఉండేటువంటి ఆ కందకం ఏదైతే ఉందో అది కనబడుతుంది. కాకపోతే మొత్తం చెట్లతో నిండిపోయి ఉండడం వల్ల మనకు నీరెక్కడా కూడా కానరావడం లేదు. కాకపోతే ఈ గోడకి, ప్రహరీ గోడ దగ్గర నుంచి ముందుకు కొంత భాగం వరకు కూడా మధ్యలో పెద్దనైనటువంటి గాడిలా తవ్విన విధం కనబడుతుంది. అదంతా కూడా కందకం. వ్యూహాత్మకంగా శత్రువు ఒక్కసారిగా పైకి రాకుండా వీళ్ళు తీసుకున్నటువంటి అద్భుతమైనటువంటి కట్టడంగా మనం చెప్పుకోవచ్చు, వాళ్ళు తయారు చేసిన కట్టడం. ఇదిగో ప్రారంభంలోనే మనకు రెండు పెద్ద పెద్దనైనటువంటి ఫిరంగులు దర్శనమిస్తాయి. ఇది కోట రెండో గేట్ నుంచి మనం వచ్చేటప్పుడు చూసినటువంటి భాగం. చెట్లన్నీ అట్లా నిల్చుని ఉన్నప్పటికీ కూడా ఈ వర్షాకాలం కావడం వల్ల మొత్తం అంతా కూడా పచ్చగా చూడడానికి చాలా అందంగా కనబడుతున్నాయి చెట్లన్నీ కూడా. ఇక్కడ పెద్దనైనటువంటి సభలు నిర్వహించేటువంటి పెద్ద దీనిలా కట్టారు, స్టేజ్లా కట్టారు దీన్ని. ఇక్కడ నుంచి చూస్తే ఎటు చూసినా కూడా మనం మైదాన ప్రాంతంలో ఉన్నావా ఒక అడవిలో ఉన్నావా అన్న చందాన చెట్లతోటి ఈ ప్రాంతం అంతా నిండిపోయి ఉంది.
ఇక్కడ నుంచి మరలా కింది వైపున ఉన్నటువంటి భాగానికి మనం ఇప్పుడు వెళ్ళాలి. చాలా ఎత్తులో ఉంది, దగ్గర దగ్గర భూమి నుంచి ఒక ముప్పై నలభై అడుగుల ఎత్తు లోపల ఈ కోట పై భాగంలో ఉన్నటువంటి ప్రహరీ కూడా కనబడుతున్నది. ఇంకా అంతకన్నా ముందుకు పోవడానికి చెట్లు మొత్తం ఇవన్నీ ఎటు రావడంతో ఇంకా ప్రయత్నాన్ని విరమించుకొని మరలా ముందుకు ప్రయాణం అనేటువంటిది సాగుతున్నది. ఇదంతా కూడా మళ్ళీ కిందకి దిగి వెళ్తున్నాము. కిందకి దిగే క్రమంలో కూడా మొత్తం అంతా పాచిపట్టుంది, ఒకంత ఇబ్బందిగానే ఉంది దిగడం కూడా. ఇక్కడ ఇక్కడి నుంచి మనం కొంత ముందు భాగంకి వెళ్ళినట్లయితే కనుక ఇక్కడ అనేక ఫిరంగులు మనకు దర్శనమిస్తాయి. కనబడుతున్నాయి కదా, ఒకటి, రెండు, మూడు, ఇంకా చాలా ఫిరంగులు కనబడతాయి. ఆ లోపల చెట్ల లోపల ఒకటి కనబడుతున్నది. నాలుగు తెల్లగున్న దిమ్మలన్నీ ఫిరంగులే. నాలుగు, దాని పక్కన మరొకటి, ఐదు. చూడండి ఎన్ని ఫిరంగులు ఇట్లా ఏర్పాటు చేసి పెట్టారు ఇక్కడ. అది ఆరు, ఇటువైపు ఆరు ఉన్నాయి. అటువైపు పోయి చూసినా కూడా మరలా రైట్ సైడ్ చూసినా కూడా మరలా మనకు అన్ని ఫిరంగులు కనబడుతున్నాయి. ఈ కోట నిండా కూడా వ్యూహాత్మకంగా కట్టిన కోట కాబట్టి శత్రువు ఎటు నుంచి అటాక్ చేసినా కూడా నిలువరించే విధంగా తగినటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లుగా మనకు కనబడుతున్నది. ఈ ఫిరంగులు ఇంతకుముందు వరంగల్ కోటను చూపించినప్పుడు వరంగల్ కోట లోపల ఫిరంగులు ఉపయోగించేటువంటి పెద్ద పెద్దనైనటువంటి గుండ్లు కూడా చూపించగలిగాం. కానీ ఇక్కడ అవేవి మనకు కానరావడం లేదు. బహుశా దాన్ని పురావస్తు శాఖ వారైనా తీసుకువెళ్ళి ఉండాలి, లేదా ఎవరైనా దొంగిలించైనా ఉండాలి. ఇక్కడైతే ఏ ఒక్క మందుగుండి సామాగ్రి అయితే మనకు దర్శనం ఇవ్వడం లేదు. ఇవి మాత్రం ఇట్లా కానవస్తూ ఉన్నాయి.
అంగరంగ వైభవంగా వెలిగినటువంటి ఈ కోట ఇప్పుడు చుట్టుపక్కల చూస్తున్నట్లయితే కనుక అనేక ఫిరంగులు మనకు ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఈ కోట లోపల భాగం లోపల ఇంకా అనేకమైనటువంటి ఆయుధాగారాలు ఉన్నాయి అని చెప్పి ఇక్కడ వాళ్ళ మాటల వల్ల తెలుస్తున్నది. కనబడుతున్నాయి కదా, మొత్తం ఇటువైపు అటువైపు మొత్తం కూడా అనేకమైనటువంటి ఫిరంగులు మనకు ఇక్కడ దర్శనమివ్వడం జరుగుతుంది. లోపల ఇంకా కోట భాగం లోపల ఇంకా ఉంది అంటున్నారు. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి చూద్దాం రండి.
ఇక ఇక్కడి నుంచి ప్రధానంగా కనబడేటువంటి కోట వైపుగా మనకు ప్రయాణం సాగుతున్నది. అది ప్రధానంగా కోట ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పి చెప్పారు. ఆ ప్రాంతానికి వెళ్ళే సమయంలోనే మనకు ఎడం వైపున ఓ పెద్దనైనటువంటి కోనేరు లాంటి ప్రదేశం కనబడింది. ఓ బావి అనుకోండి, దిగుడు బావి, కోనేరు అనే కన్నా దిగుడు బావి కనబడింది. చూడండి, మొత్తం అది కూడా చెట్లతో నిండిపోయింది. మరలా వచ్చేటప్పుడు దానికి సంబంధించిన వివరాలు విశేషాలు చూద్దాము. ఇక్కడ కూడా రెండు ఫిరంగులు కనబడుతున్నాయి. మరలా ఇక్కడి నుంచి కూడా పైకి వెళ్ళడానికి వీలుగా మనకు మార్గం కనబడుతున్నది. ఒకసారి పైకి ఎక్కుదాం.
ఇది నడుచుకుంటూ పైకి వెళ్తున్నప్పుడు మొత్తం అంతా నిర్మానుష్యంగా ఉంది కోట అంతా, ఎవ్వరూ లేరు. ఎక్కడో ముందు వైపులో మాత్రం కిందాక వచ్చిన టైం లోపల కొద్దిమంది పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ కనబడ్డారు. చూడండి, మొత్తం ఇది కోట అడవి అన్న విధంగా కనబడుతున్నది అంతా. ఇగో ఇక్కడ కూడా మనకు ఫిరంగులు కాన వస్తున్నాయి. ఈ కోటలో ఇన్ని ఫిరంగులు ఎందుకు ఏర్పాటు చేశారో తెలియదు కానీ ఎటు చూసినా ఫిరంగులు మాత్రం చాలా చక్కగా కనబడుతున్నాయి. కోట నిండా ఫిరంగులే ఉన్నాయి. ఇదంతా మనం కింద నుంచి వచ్చినటువంటి భాగం.
ఎటువైపు నుంచి చూసినా కూడా కింది భాగం కనబడేట్లుగా ఈ కోట నిర్మాణం కనబడేట్లుగా మనకు కావస్తున్నది. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే దూరంగా ఉన్నటువంటి ప్రాంతం, ఇప్పుడు మనం నడుచుకుంటూ వచ్చినటువంటి ప్రాంతం కనబడుతుంది. అట్లానే ఈ కోట లోపల ఫిరంగుల యొక్క వినియోగం చాలా ఎక్కువగా ఉన్నట్లు మనకు తెలుస్తున్నది. దూరంగా కనబడుతున్నటువంటి మళ్ళీ ఇంకొక ఫిరంగి, కిందనే అనేకమైనటువంటి ఫిరంగులు కనబడ్డాయి మనకు. ఇక్కడ కూడా ఒక పెద్ద ఫిరంగి కనబడుతుంది. ఇంకా అనేకమైనటువంటి ఆయుధాగారాలు, అనేక విధాలైనటువంటి శిథిలమైన నిర్మాణాలు ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. వాటి విశేషాలను చూద్దాం రండి.
ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు కోటలపైన, ఈ చారిత్రక కట్టడాలపైన ఒకంత శ్రద్ధ ఎక్కువగానే చూపించారని చెప్పాలి. దానిలో భాగంగానే ఈ కోటలపైన జెండా వందనం చేయడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా వస్తూ వచ్చింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ జగిత్యాల కోట మీద నుంచి కూడా జెండా వందనం జరిగింది అని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ జగిత్యాల కోట ఈ ప్రాంతంలోనే జెండా వందనానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ చేశారు. చాలా రోజుల పాటు ఈ కోట నుండి జెండా వందన కార్యక్రమాలు జరిగింది. జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ, అట్లానే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం కానీ, ఈ అన్ని సమయాల లోపల ఇక్కడ జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించారంట. చూడండి ఎంత ఎత్తుగా కనబడుతుందో మనకి ఇదంతా. కానీ కింద ఉన్న భూమి ఏమాత్రం కనబడకుండా మొత్తం కూడా చెట్లతో నిండిపోయి ఉంది. ఇందా మనం చూసి వచ్చినటువంటి దిగుడు బావి ఇది. ఇక్కడి నుంచి, ఈ ప్రాంతం నుంచి మనకు జెండా వందన కార్యక్రమం అనేటువంటిది జరిగేదట. ఎందుకంటే ఇక్కడే మనకు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి వీలుగా.
భాగంలో ఉన్నాం మనం ఇప్పుడు. ముందున్నటువంటి ఈ చెట్లు, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా చక్కగా కనబడుతున్నది. చూడండి, అనేకమైనటువంటి చెట్లు విపరీతంగా ఉన్నాయి ఇక్కడ చెట్లు. ఎటు చూసినా కూడా పచ్చగా కనబడుతుంది కోట. ఒకప్పుడు తన యొక్క ప్రభావాన్ని ఇప్పుడు పచ్చదనంతో ఇది కవర్ చేస్తున్నట్లు కనబడుతుంది. చాలా చక్కగా ఉంది ఈ ఏరియా మొత్తం కనబడుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ మనం వచ్చిన ద్వారానే కిందికి వెళ్తున్నాం.
ఇక క్రిందికి దిగి కింది భాగం నుంచి మనం నడుచుకుంటూ లోపలికి వెళ్తున్నాము.
ఇదంతా కూడా లోపలి భాగం చూస్తున్నాం కదా, మొత్తం చీకటిగా ఉంది ఇదంతా, ఈ ఏరియా అంతా. ఇదంతా ఒకప్పుడు కోట ఉండేది, దానికి గుర్తుగా చుట్టూ ప్రహరీ గోడలు మాత్రం, మొండి గోడలు మాత్రమే మిగిలాయి. దానికి ఏర్పాటు చేయబడినటువంటి ఫిరంగులు కూడా మనం ఇంకా ఇక్కడ కూడా చూడవచ్చు, కనబడుతున్నాయి కదా చూడండి. ఫిరంగులు మాత్రం చాలా కనబడుతున్నాయి ఇక్కడ. మళ్ళా ఇదిగో ఇదొక ఫిరంగి, అదిగో అక్కడ కనబడుతుంది ఒక ఫిరంగి, అక్కడ ఫిరంగి, ఇదిగో ఇదొక ఫిరంగి. ఒకటేంటి అనేక, నిజం చెప్పాలంటే వందల ఫిరంగులు ఇక్కడ కోటలో ఈ రోజుకి మనకు దర్శనమిస్తున్నాయంటే ఆ రోజుల్లో ఈ కోట ఏ విధంగా ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక ఈ పై భాగంలో ఉన్నటువంటి ఫిరంగులన్నింటినీ చూసిన తర్వాత పైనుండి కిందకు వైపు చూస్తే కనబడేటువంటి పెద్దనైన కందకము, వీటన్నిటిని చూసుకుంటూ మరలా మెట్ల మార్గం ద్వారా కిందికి దిగేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇక్కడి నుంచి మరలా కిందికి వస్తున్నాము. ఇదంతా కూడా మొత్తం కోట యొక్క రూపం ఈ కాలంలోనే ఇట్లా ఉంది. మొత్తం అంతా శిథిలం అయిపోయిన తర్వాత ఇట్లా ఉందంటే ఆ కాలంలో ఎంత అంగరంగ వైభవంగా ఉండి ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. వచ్చే కాలంలో ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఇటు మనం దిగి వచ్చిన మార్గము, ఇట్లా లోపలికి వెళ్ళి వచ్చాము మనం. ఇక్కడి నుంచి మరలా ఇందాక మనం వచ్చే క్రమం లోపల ఒక దిగుడు బావిని చూసాం కదా, ఆ దిగుడు బావిని ఒకసారి చూసుకొని మరలా బయటకు వెళ్దాం. దిగుడు బావి ప్రాంతానికి వచ్చాం.
ఆ కాలంలో నీటి కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక బావి, దిగుడు బావిలా ఉంది ఇది. వాటికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ఈ కింద వైపున మనకు కనబడుతుంది కనబడుతుంది కదా లోపల నీళ్లు, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఈ దిగుడు బావి లోపల ఎప్పుడూ కూడా నీళ్లతోటి కళకళలాడుతూ ఉండేదంట. చాలా పెద్దగా ఉంది చూడండి. ఈ పక్కన ఉన్నటువంటి ప్రహరీలా కనబడుతుంది కదా, ఈ కట్టిందంతా కూడా దిగుడు బావే. చాలా పెద్దనైనటువంటి బావి. ఈ బావిలో ఏ రోజు కూడా నీటికి కొరత లేకుండా నీళ్లు వచ్చే విధంగా తగినటువంటి ఏర్పాట్లు వీళ్ళు చేయడం జరిగింది. పూర్వకాలం నుంచి కూడా నీటి వ్యవస్థ పైన రాజులు చాలా ఎక్కువ శ్రద్ధ కనిపించేవారు. దానిలో భాగంగానే ఇటువంటి దిగుడు బావులను, కొలనులను వీళ్ళు తవ్వించడం అనేటువంటిది మనం పాతకాలంలో ప్రాంతాలను సందర్శించినప్పుడు మనం చూడవచ్చు. ఇక ఇక్కడి నుంచి మరలా తిరిగి వెనక వైపు వెనక్కి ప్రయాణం ప్రారంభమైంది. వెళ్లే క్రమంలో ఒకసారి చూసినట్లయితే కనుక మొత్తం పచ్చని తివాచీ పరిచినట్లుగా ఇక్కడి నుంచి అక్కడ వరకు ప్రాంతం మొత్తం కనబడుతుంది. అయితే తెలంగాణ ప్రాంతం లోపల ఉన్నటువంటి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కోటల లోపల ఈ జగిత్యాల కోట కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి కోట. ఇది పైనుంచి చూస్తే నక్షత్రాకారంలో కనవస్తుంది అని చెప్పి చెప్తారు. అయితే మనం పైనుంచి వ్యూ చూడలేకపోయాం కాబట్టి మామూలుగా గూగుల్ అవి చూసినప్పుడు మనకు తెలిసేది ఏంటంటే ఇది నక్షత్రాకారంలో కట్టబడినటువంటి వ్యూహాత్మకమైనటువంటి కట్టడము అని చెప్పి చెప్తారు. ఈ ప్రాంతం మొత్తం కూడా ఒకప్పుడు కట్టడాలతో నిండి ఉండేదేమో. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి చారిత్రక ప్రాధాన్యం కలిగినటువంటి ప్రదేశాలను చూసినప్పుడు ఎంతో ఆనందం కలుగుతుంది. ఎప్పుడైనా మీకు కూడా వీలైతే జగిత్యాల పట్టణానికి వెళ్ళినప్పుడు ఈ ప్రాంతాన్ని ఒకసారి దర్శించండి. చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతోటి మీ ముందుంటాం. అంతవరకు సెలవు. Thank you.